Telugu Desam party అనుకూల మీడియాగా పేరొందిన ఆంధ్రజ్యోతి సంస్థపై సాక్షాత్తు మీడియా సమావేశంలో విరుచుకుపడ్డారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి. తాజాగా ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పేరుతో ఓ survy గురించి ఆంధ్రజ్యోతి వార్తలు ప్రచురించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి ఆంధ్రజ్యోతిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రాధాకృష్ణ ఆధ్వర్యంలో ఆంధ్రజ్యోతి పలు రకాల తప్పుడు రిపోర్టులు ప్రచురిస్తున్నారని ఆయన అన్నారు. వార్తలను వార్తలాగే రాయాలి కానీ ఇలా సొంత భావాలను రాయకూడదని ఆయన హితవు పలికారు. కొన్ని రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తక్కువ సీట్లు వస్తాయని ప్రశాంత్ కిషోర్ వైసీపీ అధినేత jagan కు చెప్పినట్లు వార్తలు వచ్చాయి. దీంతో ప్రశాంత్ కిషోర్ jagan తో ఏం మాట్లాడారో రాధాకృష్ణకు ఎలా తెలుసునని, వారి మధ్యలో ఏమైనా ఆయన ఉన్నాడా అంటూ ప్రశ్నించారు. వారికి వారే ఊహించుకుని jagan ప్రశాంత్ కిషోర్ మధ్య ఏదో సంభాషణ జరిగినట్లు చిత్రీకరించి తప్పుడు వార్తలు ప్రసారం చేస్తున్నారని విజయసాయిరెడ్డి ఆంధ్రజ్యోతి సంస్థపై మండిపడ్డారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.